నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తుంది YRTV. Telugu రాష్ట్రాలకు సంబంధించి సంచలన కథనాలుగా మారిన వార్తలకు సంబంధించిన ప్రత్యేక కథనాన్ని మీకు అందించబోతున్నాను ఈరోజు. ప్రధానంగా ఒక అంశం మాత్రం తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో సంచలనంగా మారింది. ఏ వైపు చూసినా ఎటువైపు చూసినా కనిపించే ఈ అంశానికి సంబంధించి కాస్త ఆశ్చర్యమే వేసింది అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకంటే తెలుగు రాష్ట్రాలకు సంబంధించి బహుశా ఏదైనా ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి తన యొక్క కర్తవ్యాలను తెలంగాణ ప్రాంత బిడ్డలను లేదా ఆంధ్రప్రదేశ్ అయినా ఏ రాష్ట్రమైనా ఆ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఆ రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తు కోసం పనిచేస్తారు. కానీ విపక్ష నేతలు, అధికార పార్టీ ఎవరైతే ఉన్నారో అధికార పార్టీ ముఖ్యమంత్రి మంచి నిర్ణయాలు తీసుకుంటే శభాష్ అంటారు, లేదా ఆ నిర్ణయం తప్పు అంటూ కూడా వ్యతిరేకించాల్సిన పరిస్థితి. కానీ ముఖ్యమంత్రిని వెనకేసుకుని వస్తే దీన్ని రాజకీయ ఒప్పందం అన్నామా, చీకటి ఒప్పందం అన్న అనాలా అనేది ఒక్కసారి మీరే ఆలోచించండి. రైట్, నేను నేరుగా కూడా వార్తల్లోకి వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తా. దానికి సంబంధించిన కథనం ఇగో ఇదే. ఏంది అంటే తెలుసు కదా, జస్టిస్ నరసింహారెడ్డి అని ఇప్పుడు తెలంగాణలో ఈ పదం చాలా ఫేమస్. రాజకీయ వర్గాలలో చాలామందికి కూడా సుపరిచితుడు. ఇంకో మాటలో చెప్పాలంటే రెండు వేల ఇరవైలో తన భార్య ఇందిరా భూమి కబ్జా చేసినప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పొన్నం ప్రభాకర్, ఉత్తమ్ కుమార్ రెడ్డి వారితో పాటు మరికొంతమంది కూడా వెళ్ళి ఆ గోడను బద్దలు కొట్టిన చరిత్ర కాంగ్రెస్కే దక్కుతుంది. అలాంటి ఆరోపణలున్న వ్యక్తినే ఒక విచారణ కమిటీ అంటూ మరేదో మరేదో అంటూ వేసిన పరిస్థితి. అయితే తాను వ్యవహరించే తీరు తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఏదైనా విచారణ జరిగితే అందులో ఇద్దరు ఇరు వర్గాలకు సంబంధించిన విచారణ చేయాలి. ఫైనల్గా అసలు ఏం జరిగింది, దర్యాప్తు మొత్తం పూర్తయిన తర్వాత వాస్తవాలు ఏంటి అనేది ప్రజలకు తేల తేట తెల్లం చేయాల్సిన బాధ్యత ఉంటుంది. కానీ ఆలు లేదు సూలు లేదు, అల్లుడు పేరు సోమలింగం, అలాంటి పరిస్థితి ఈ కమిషన్ మీద ఉంది. అయితే ఆ కమిషన్ను ఏకంగా అధికార పార్టీకి సంబంధించిన నేతలు వెనుకోస్ వెనకేసుకొస్తున్నారు అంటే పెద్దగా ఆశ్చర్యం లేదు. కానీ విక విపక్ష పార్టీకి సంబంధించిన నేతలు కూడా అధికార పార్టీకి వత్తాసు పలుకుతున్నారంటేనే ఇందులో ఏదిలో మతలబుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అయితే తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావును ఏ విధంగా అరెస్టు చేపించాలి, ఎట్లా చేపించాలనే చర్చ కొనసాగుతుంది. దానిలో భాగంగానే కుట్రలు కుతంత్రాలు మొదలైనవి. ఆ కుట్రలు కుతంత్రాలు ఎట్లా మొదలైనయో కూడా నేను చెప్తా. ఇక్కడ మీకు నలుగురు కనబడుతున్నారండి. ఒకరు జస్టిస్ నరసింహారెడ్డి గారు, ఇంకొకరు డాక్టర్ కె లక్ష్మణ్ గారు, బండి సంజయ్ గారు, దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డి, కేంద్ర మంత్రి సహాయక మంత్రి బండి సంజయ్, ఓకేనా, రాజ్యసభ సభ్యులు. వీళ్ళు ఏం మాట్లాడిల్లు అంటే వీళ్ళు ముగ్గురు వీళ్ళు వీళ్ళిద్దరూ ఒక అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తికి ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నారనేది అర్థం కావట్లేదు. రెండు జాతీయ పార్టీలే, ఒకరు వెనకేసుకొస్తున్నారంటే ఆశ్చర్యం లేదు, మరొకరు కూడా అదే బాటలో వెళ్తున్నారంటే ఆశ్చర్యం. ఒకసారి చూద్దాం. ఇందులో ఒకరికొకరు సాయం. మాజీ సీఎం కేసీఆర్ లేఖ విషయంలో జస్టిస్ నరసింహారెడ్డిని వెనకేసుకు వస్తున్న బీజేపీ. పవర్ కమిషన్ ఏర్పాటు వెనుక బీజేపీ ఉందా? బెంగాల్ సందేశ్ ఖాళీ అల్లర్లపై విచారణకు కూడా ఆయనే. ఇక్కడ రేవంత్, అక్కడ మోదీ. తెర వెనుక ప్లాన్ ఏమై ఉంటుంది? కేసీఆర్ని ఇరికించే ప్రయత్నంలోనే భాగమా? గనుల విషయంలోనూ సాయం చేసుకుంటున్నారా? రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టేలా ఇరు పార్టీలు చర్యలు అంటూ కూడా చూడొచ్చు. ఒక క్లారిటీ ఏంటంటే ఈ పెద్ద మనిషి ఎవరైతే ఉన్నారో, ఈ నరసింహారెడ్డి, జస్టిస్ నరసింహారెడ్డి అనే పర్సన్ ఎవరైతే ఉన్నారో, ఈ జస్టిస్ నరసింహారెడ్డికి సంబంధించి ఈ పెద్ద మనిషిని ఏంది బెంగాల్ సందేశ్ ఖాళీ అల్లర్ల విచారణ కూడా ఈయననే. ఇది ఎవరు? భారతీయ జనతా పార్టీకి సంబంధించి. అయితే దీంట్లో ఏంటి అంటే ఇక్కడ రేవంత్, అక్కడ మోడీ. తెర వెనుక ప్లాన్ అయితే ఖచ్చితంగా ఉంది. రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ను ఏ విధంగా అరెస్టు చేయించాలనే కోణంలో భాగంగా ప్లాన్ చాలా క్లారిటీగా కూడా వేశారు అనేది ఒక చర్చ జరుగుతుంది. ఒకసారి చూడండి. కందకు లేని దురద కత్తికెందుకన్నట్లుగా ఉంది బీజేపీ నేతల పరిస్థితి. విద్యుత్ కొనుగోళ్లపై కాంగ్రెస్ ప్రభుత్వం వేసిన విచారణ కమిషన్కు మాజీ సీఎం కేసీఆర్ బహిరంగ లేఖ రాస్తే సొంత పార్టీ నేతలే ఎవరూ పెద్దగా స్పందించలే. కానీ బీజేపీ నేతలు మాత్రం పెద్ద ఎత్తున కౌంటర్లు ఇవ్వడం మొదలుపెట్టారు. అసలు కమిషన్ ఏ ప్రభుత్వంలో ఉన్నది? ఆ కమిషన్ వెనుక ఎవరు? Power commission chief justice L నరసింహారెడ్డిపై కాషాయం పార్టీ నేతలకు అంత గౌరవం ఎందుకు? ఈ ప్రశ్నలకు సమాధానం వెతుక్కుంటూ వెళ్తే రేవంత్ రెడ్డి బీజేపీ మధ్య ఉన్న సంబంధ బాంధవ్యాల దగ్గర ఆ ప్రయాణం ఆగుతుంది. ఇరువురి మధ్య గట్టి బంధమే ఉన్నట్లుగా కూడా చాలా స్పష్టంగా కూడా కనబడుతున్న తరుణం ఇక్కడ కనబడుతుంది. ఏంటి అంటే రాష్ట్రంలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వమే అయినా ఆ పార్టీ ప్రత్యర్థి అయిన బీజేపీతో బంధం బలంగా ముడిపడి ఉందన్న విషయం పదే పదే ప్రచారంలోకి అవుతుంది. దీనికి కారణం సీఎం రేవంత్ రెడ్డికి బీజేపీ నేతలతో ఉన్న బంధమేనని పలువురు అంటున్నారు. గత ప్రభుత్వంలో జరిగిన విద్యుత్ ఒప్పందాలపై రేవంత్ సర్కార్ విచారణ కమిషన్ వేసిన విషయం తెలిసిందే. ఈ కమిషన్కు చీఫ్గా ఎల్ నరసింహారెడ్డి బీజేపీతో మంచి సంబంధం, అనుబంధం, బంధం ఉందని తెలుస్తోంది. బెంగాల్లో సంచలనం సృష్టించిన సందేశ్ ఖాళీ అల్లర్లపై ఏర్పాటైన విచారణ కమిషన్కు కూడా హెడ్గా ఆయన నియమించింది. సో ఈ విచారణకు సంబంధించి పెద్ద ఎత్తున కూడా ఈ విచారణ కమిషన్ కూడా పెద్ద ఎత్తున కూడా ఏం చేస్తున్నది అనేది కూడా ఒకసారి మీకు చెప్తా వినండి. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయం పెద్ద ఎత్తున విమర్శలు ఎదుర్కొంటుంది. బెంగాల్లో కూడా బీజేపీకి అనుకూలంగా రిపోర్ట్ అందించే కమిషన్గా విమర్శల పాలవుతుంది. అలాంటి వ్యక్తినే రేవంత్ సర్కార్ విద్యుత్ కొనుగోళ్లపై విచారణ కమిషన్ చీఫ్గా ఎంపిక చేయడం ఇక్కడ చర్చనీయాంశంగా మారింది. అయితే ఇదంతా రేవంత్ రెడ్డి బీజేపీ కలిసి చేస్తున్న పనిగా పలువురు విమర్శిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కేసీఆర్ లేఖపై కాంగ్రెస్ కంటే ముందుగా బీజేపీ నేతలు కౌంటర్ ఇవ్వడం మొదలు పెట్టారన్న వ్యాఖ్యలు కూడా వినబడుతున్నాయి. దీన్ని రేవంత్ రెడ్డి సెల్ఫ్ గోల్గా సీనియర్ జర్నలిస్టులు సైతం అభివర్ణిస్తున్నారు. రైట్ వింగ్తో అనుబంధమై అనుబంధమైన వ్యక్తిని విచారణ కమిషన్కు చైర్మన్గా ఎలా నియమిస్తారన్న ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. ఇంతటితో ఆగిందా? మాజీ సీఎం కేసీఆర్ లేఖపై కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ కుమార్ స్పందిస్తూ ఘాటైన వ్యాఖ్యలు చేశారు. జస్టిస్ నరసింహారెడ్డిని అవమానించేలా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రాతపూర్వకంగా ఇచ్చిన వివరణ ఉందంటూ వ్యాఖ్యానించారు. కమిషన్కు కనీసం గౌరవం ఇవ్వడం లేదా ఇవ్వాలనే ఇంకిత జ్ఞానం కూడా లేకపోవడం సిగ్గుచేటంటూ మాట్లాడారు. వాస్తవాలను ముందుంచాల్సిన కేసీఆర్ ఆ కమిషన్ని అవమానించేలా లేఖ రాయడం క్షమించరానిదన్నారు. ఇది ఇలా ఉంటే బీజేపీ ఎంపీ లక్ష్మణ్ మాట్లాడుతూ కేసీఆర్ తీరు హాస్యాస్పదంగా ఉందని విమర్శించారు. విద్యుత్ కొనుగోళ్ల విచారణపై న్యాయ కమిషన్ పైన ఎదురు దాడి చేయడం సరికాదన్నారు. కేసీఆర్ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఇలా బీజేపీ నేతలు కమిషన్ వెనకేసుకురావడం పలు అనుమానాలకు తావిస్తుంది. తమ చెప్పు చేతలలో ఉండే వ్యక్తి కమిషన్ చీఫ్ కావడమే అందరూ ఒకటే కేసీఆర్ని ఇరికించే ప్రయత్నం జరుగుతుందన్న ఊహాగానాలు నెట్టింట మొదలయ్యాయి. ఇటు రేవంత్ రెడ్డి అటు బీజేపీ నాయకులు తెర వెనుక చేతులు కలిపారని పలువురు ఆరోపిస్తున్నారు. తాజాగా తెలంగాణ గనులపై వేలానికి మోడీ సర్కార్ ఆదేశాలను ఇవ్వడం కూడా సరికొత్త చర్చకు దారితీశాయి. కేంద్ర గనుల మంత్రిగా కిషన్ రెడ్డి ఛార్జ్ తీసుకున్న తర్వాత ఈ విధానమైన ప్రకటన రావడం పలు అనుమానాలకు దారితీస్తుంది. ఎప్పటి నుంచో రాష్ట్రంలో గనులపై కేంద్రం కన్నేసిన గత కేసీఆర్ సర్కార్ ససేమిరా అంటూ వచ్చింది. ప్రభుత్వం మారాక ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ఉండడంతో ఓ మ్యూచువల్ అండర్స్టాండింగ్తో ముందుకు వెళ్ళవచ్చనే ధీమాతో కేంద్రం ఉన్నట్లుగా తెలుస్తుంది. అంతా తమకు అనుకూలమైన వాతావరణం ఉందనే కేంద్రం భావిస్తున్నట్లుగా ప్రస్తుతం చర్చ జరుగుతుంది. అర్థమైందా? ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నది అంటే, నాకు నువ్వు నీకు నేను ఒకరినొకరు విడిచిపెట్టి ఉండలేని మహాప్రేమ బంధం ఇది. గొప్ప ప్రేమికులండి బీజేపీ కాంగ్రెస్, మామూలు ప్రేమికులు కాదండి బాబోయ్. ఎందుకు ఈ విషయాన్ని చెప్తానంటే పది సంవత్సరాల పాటు ఉన్న పది సంవత్సరాల పాటు ఉన్న ఏది బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడూ కూడా వేలానికి ససేమిరా అన్నది. కానీ వీళ్ళు మాత్రం వీళ్ళ ప్రేమలు చూడరు ఎట్లున్నాయో. ఇక వీళ్ళ ప్రేమలు వీళ్ళు. జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ చైర్మన్గా ఉంటే వీళ్ళు స్పందించాల్సిన అవసరం ఏంటి? బెంగాల్లో కూడా మోడీ ప్రభుత్వానికి అనుకూలంగానే ఈ కమిషన్ అక్కడ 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 కూడా కమిషన్కి హెడ్గా అయినా నియమిస్తే అనుకూలంగా వస్తుందని అక్కడ కూడా విమర్శల పాలవుతుంది. దానికి తోడు ఇక్కడ జరిగే చర్చ ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, దానికి సంబంధించిన పార్టీ నేతలు ఎవరైనా స్పందిస్తే ఓహో ఓకే అనుకోవచ్చు. కానీ బీజేపీ నేతలు స్పందించడం అనేది హాస్యాస్పదంగా మారిందంటున్నారు తెలంగాణ ప్రజలు. ఎందుకంటే ఇక్కడ ఒక ఇరకాటంలో ఉంది. వాస్తవాలను మనం చాలా క్లారిటీగా కూడా తెలుసుకోవాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, పది సంవత్సరాల పాటు ఈ తెలంగాణలో నిరంతరాయంగా నిర్విరామంగా కూడా అభివృద్ధి అనేది జరిగింది. అభివృద్ధి జరగలేదు అంటే అది హాస్యాస్పదం అవుతుంది, కానీ అభివృద్ధి జరిగింది అంటే అది స్వచ్ఛమైన విషయమే. మీరందరూ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించండి దయచేసి. నేనేమంటున్నానంటే ఇక్కడ రేవంత్ రెడ్డి కానీ, లక్ష్మణ్ కానీ, లేదా బండి సంజయ్ కానీ, లేకపోతే కిషన్ రెడ్డి కానీ, ఈ కూటమంతా కూడా ఒకటే. ఎట్లా ఒకటి అనే దానికి కూడా ఇక్కడ బలమైన సాక్ష్యాలు ఉన్నాయి. ఒకసారి మీరు ఆలోచించాలే.
ఆంధ్రప్రదేశ్ దాంతోపాటు టీఎస్కు సంబంధించి అంటే తెలంగాణకు సంబంధించి ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు మీ అందరికీ తెలుసు, ఇక్కడ రేవంత్ మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే సిబిఎన్ దేంట్లో, చంద్రబాబు దేంట్లో ఉన్నాడు? ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నాడు, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కూటమిలో ఉన్నాడు. ఈ కూటమిలో ఉండి ఏం చేస్తున్నాడు అంటే పూర్తి స్థాయిలో కూడా ఈయనకు సహకారం అందించే విధంగా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈయన శిష్యుడెవలు? రేవంత్ రెడ్డి గారు. ఈ రేవంత్ రెడ్డి చంద్రబాబు అంటే ఇరువురు కూడా పార్టీ ఒకటైనప్పటికీ వ్యక్తులు మాత్రం ఇక ఇద్దరి ఆలోచనలు ఒకటే, స్కూలు ఒకటే, బడి ఒకటే వాతావరణం, గురువు ఏది చెప్తే శిష్యుడు ఆదేశాలను అనుసరిస్తాడు అనేది యావత్తు తెలంగాణ సమాజానికి మొత్తం కూడా తెలిసిన పరిస్థితే. సో ఇలాంటి పరిస్థితులలో ఇక్కడ బీజేపీ దాంతోపాటు కాంగ్రెస్ వేరు వేరు అనుకుంటే వేస్ట్. అది బీజేపీ కాంగ్రెస్ ఎప్పుడూ కూడా ఒకటే, కేంద్రంలో వేరు కావచ్చేమో కానీ తెలంగాణ రాష్ట్రంలో మాత్రం వీళ్ళు భగ్న ప్రేమికులు. మన భాషలో చెప్పాలంటే ఇక వీళ్ళు ఇక ఎంత ఘోరం అంటే ఇక మామూలు కాదు, ఇక ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంత ప్రేమికులు అన్నట్టు. మీరు అందుకే నేను చాలా క్లారిటీగా చెప్తున్నా, కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సంబంధించిన విచారణ కమిషన్ ఏదైనా ఉన్నా, లేకపోతే ఇతరత్ర కమిషన్లు ఇతరత్ర దర్యాప్తు సంస్థలు విచారించినా ఆశ్చర్యమేమీ లేదు. దాంట్లో విచార విచారణ చేయవచ్చు, కానీ విచారణ పూర్తి అయిపోయిన తర్వాత ఫైనల్ స్టేజ్కి అయిపోయిన తర్వాత దానిని అప్పుడు బహిరంగ బహిర్గతం చేయాలి. కానీ విచారణ స్టార్టే కాలేదు, ఏది కాకముందుకే పూర్తి స్థాయిలో కూడా ఆ మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్న పరిస్థితి బహుశా ఈ దేశంలో నాకు తెలిసినంత వరకు ప్రజాస్వామ్య దేశంగానే మనం కీర్తించుకుంటామేమో కానీ ఇక్కడ ప్రజాస్వామ్యం కంటే రాజకీయ నాయకుల చెప్పు చేతలలో పనిచేస్తే దర్యాప్తు సంస్థలే ఎక్కువ ఉన్నాయని దేశంలోని ఉన్న చాలామంది ప్రముఖులు కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్న విషయం ఒకటి, ఒకరికొకరు సాయం చేసుకుంటున్నారు కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా కూడా ఏంది అంటే బీఆర్ఎస్ పార్టీని ఖతం చేయాలి, భారత రాష్ట్ర సమితి అనే పార్టీ ఉండకూడదు, కేసీఆర్ అనే ఆనవాళ్ళు ఉండకూడదు అంటూ ఒక్కొక్కటిగా చెరిపే ప్రయత్నం చేస్తున్నారు. కానీ తెలంగాణకు కేసీఆర్కున్న పేగుబంధాన్ని ఎవరు తెంచలేరు, దాన్ని తుడిచలేరు. విషయం ఏంటంటే కేసీఆర్ని ఎలాగైనా బొక్కలో వేయాలి. ఎందుకు వేయాలి జైల్లో అంటే ఓటుకు నోటు కేసుకులో రేవంత్ రెడ్డి దొరికిండ్రు, అదే ఆడియో విషయంలో అక్కడ ఎవరు చంద్రబాబు దొరికిండ్రు, దాంతోపాటు చంద్రబాబును వైఎస్ జగన్మోహన్ రెడ్డి జైల్లో వేస్తే దాని పూర్తి సహకారం కూడా కేసీఆర్ అందించిండనే ఒక వాదన కూడా కొనసాగుతుంది. సో ఇరువురికి సంబంధించి వ్యక్తిగత రాజకీయాలు, వ్యక్తిగత కక్షలు తప్ప ఇక్కడ వాస్తవానికి జరిగిన అవినీతి లొట్టపీసు ఏముండదు. విద్యుత్ సంస్థలకు సంబంధించి వాళ్ళు వాళ్ళు ఒప్పందాలు చేసుకుంటారు, వాళ్ళు వాళ్ళు ఎంఓయూలు చేసుకుంటారు, ఇతరత్ర ఏదైనా చేసుకుంటారు. బై విద్యుత్ నిరంతరాయంగా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆత్మవిమర్శ చేసుకోండి. కేసీఆర్ అనే వ్యక్తి కంటికి రెప్పలా నిరంతరం కూడా ఇరవై నాలుగు గంటల విద్యుత్ సరఫరా చేసిందా లేదా అనేది తెలంగాణ ప్రాంతం అంతా కూడా తెలుసు. దాంతో పాటుగా ఎండాకాలంలో కూడా మత్తళ్ళు పోసే విధంగా చెరువులు ఉన్నాయా లేదా అనేది ఒకసారి ఆలోచించాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, దయచేసి ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా వీళ్ళ ట్రాప్లో పడి నిజంగానే కేసీఆర్ అనే వ్యక్తి తప్పు చేసిండు అనే కోణంలోకి వెళ్ళకండి దయచేసి. ఇది తెలంగాణ ప్రాంతంలో బీజేపీ దాంతోపాటు కాంగ్రెస్ కలిసి ఆడుతున్న జంట నాటకం, ప్రేమ జంటల నాటకం ఇది. కేసీఆర్ను ఎట్టి పరిస్థితులలో ఎట్లనైనా అరెస్టు చేయాలనే కోణంలో జరుగుతున్న ఒక కుట్రగా అభివర్ణించడంలో ఎలాంటి డౌటు కూడా లేదు. దాంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళు గెలిచిళ్ళు, ఓకే, గెలిచిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేయాలి? ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేసే ప్రశ్నించే గొంతుకల మీద కేసులు పెడుతున్నారు. అలా కాకుండా ప్రజలకు ప్రయోజకరమైన పరిపాలన అందించాల్సింది పోయి కేవలం వీళ్ళ స్వార్థ రాజకీయాల కోసం మాత్రమే పనిచేస్తున్నారనేది నిర్మోహమాటంగా.